స్టార్ మా ఛానల్లో చాలా సీరియల్స్ అయితే టెలికాస్ట్ అవుతున్నాయి. అలా కొద్ది రోజుల క్రితమే స్టార్ట్ అయిన సీరియల్ భానుమతి. ఇక ఈ సీరియల్ సాయంత్రం టైంలో టెలికాస్ట్ అవుతుంది. అయితే సీరియల్ అయితే మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అయితే ముందుకెళ్తుంది. పేదింట్లో పుట్టిన అమ్మాయి చదువుకోవాలనే ఆశతో ఎన్నో కలలు కంటుంది. అలాంటి అమ్మాయికి సడన్గా పెళ్ళైపోతుంది. ఇక పెళ్లి తర్వాత ఆమె చదువు ఎలా కొనసాగుతుంది అనే లైన్తో తెరకెక్కిస్తున్నారు. అయితే సినిమాలతో సమానంగా సీరియల్స్కి పాపులారిటీ బాగా పెరుగుతుంది. ధారావాహికల్లో నటించే వారికి ప్రేక్షకుల ఆదరణతో పాటు రెమ్యూనరేషన్ కూడా భారీగానే దక్కుతుంది. దాంతో సీరియల్స్పై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే భానుమతి సీరియల్లో భానుమతి పాత్రలో నటిస్తుంది నటి చైత్ర. ఆమె గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలనైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైత్ర పుట్టి పెరిగింది బెంగళూరులో. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆమె 13 ఇయర్స్కే ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. అంతేకాదు కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించింది. ఇక భానుమతి సీరియల్ కంటే ముందు ఆమె ఒక కన్నడ సినిమాలో కూడా నటించింది. అయితే అనుకున్నంత సక్సెస్ కాలేదు ఆ సినిమా. ఇక ఆ తర్వాత ఆమె నేరుగా తెలుగు బుల్లితెరపైకి భానుమతి సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చింది. అయితే చైత్ర సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా ఉండరు. ఇక భానుమతి సీరియల్లో భానుమతి పాత్రలో చాలా బాగా నటిస్తుంది చైత్ర. ఇక చదువు విషయానికి వస్తే ఆమె బీటెక్ కంప్లీట్ చేసుకున్నారు. ఇక నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మోడలింగ్ రంగంలోనికి ఎంట్రీ ఇచ్చిన ఆమె ప్రస్తుతం అయితే కన్నడ అలాగే తెలుగులో నటిస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఇక ఈ సీరియల్లో ఆమె నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. మరి భానుమతి సీరియల్లో భానుగా ఆకట్టుకుంటున్న నటి చైత్ర నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.